ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో క్యాబినెట్ భేటీ జరిగితే ఆ భేటీలో అనేక అంశాలపై చర్చించి కొన్నింటిపై నిర్ణయాలు తీసుకున్నప్పటికీ ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా ద్వారా, మీడియా ద్వారా, వాళ్ళకు సంబంధించిన వ్యక్తుల ద్వారా విష ప్రచారం చేస్తుంది. ఈ విష ప్రచారాన్ని సరిగా అడ్డుకోలేకపోతున్నారు, తిప్పి కొట్టలేకపోతున్నారు అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంత్రుల మీద అసహనం వ్యక్తం చేయడం జరిగిందంట. ఆయన చెప్తూ ముఖ్యంగా ఈ మధ్యకాలంలో రాష్ట్రంలో జరిగినటువంటి మూడు అంశాలపై సరిగా మంత్రులు కానీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు సమన్వయంతో వ్యవహరించకపోవడం వల్లే మన మీద కొంత ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది అనేటువంటి భావనను కూడా ఆయన వ్యక్తం చేయడం జరిగిందంట. ముఖ్యంగా Nellore rowdy sheeter Srikanth parole విషయంలో అక్కడ పార్టీ నాయకులు సరిగా స్పందించలేదు, అధికారులు కూడా స్పందించింటే బాగుండు, కానీ వాళ్ళు కూడా స్పందించలేదు. ఇక మీదట ఇలాంటి విషయాలపై చాలా జాగ్రత్తగా తీసుకోవాలి అని ఆయన హితబోధన చేయడం జరిగిందంట. అదేవిధంగా రైతులకు సంబంధించి యూరియా కొరత అనేది రాష్ట్రంలో ఉంది. ఆ యూరియా కొరత విషయంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విషప్రచారం చేస్తుందని ఆయన అసహనం వ్యక్తం చేయడం జరిగిందంట. ఇంకా మూడోది వచ్చేసి సుగాలి ప్రీతి అంశం. ఇది పవన్ కళ్యాణ్ గారికి సంబంధించింది అయినప్పటికీ పవన్ కళ్యాణ్ గారు కూడా సుగాలి ప్రీతి విషయంలో నేనే న్యాయం చేయాలనుకుంటే నా మీదనే విమర్శలు వస్తున్నాయి, దీనిని ఇప్పటి నుంచి కలిసి తిప్పికొట్టాలి అనేటువంటి నిర్ణయానికి వచ్చినట్టు వాళ్ళు ఆ భేటీలో వివరాలను వెల్లడించడం జరిగింది. వాస్తవంగా ఈ మూడు అంశాలు తీసుకుంటే ఎక్కడే కానీ ఈ విష ప్రచారం కాదు, అసలు ఇవి కల్పితాలు కూడా కాదు. శ్రీకాంత్కు సంబంధించి పెరోల్ విషయంలో ఏం జరిగింది? ఆ పెరోల్ తీసుకున్నటువంటి వ్యక్తులు శ్రీకాంత్ ప్రియురాలు అరుణానే చెప్పింది, హోంశాఖ ద్వారా మాకు ఈ విధంగా రావడం జరిగింది, దీంట్లో పలానా పలానా వ్యక్తులు ఇన్వాల్వ్ అయినారు. ఆ తర్వాత ఆ పెరోల్కు సంబంధించి రికమెండేషన్ లెటర్లు తెలుగుదేశానికి సంబంధించిన ఎమ్మెల్యేలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, పాశం సునీల్ కుమార్ ఇచ్చారు. దాని ద్వారా హోంశాఖ మంత్రి అనితా గారు ముందుకు తీసుకుపోవడం జరిగింది, ఫలితంగా పెరోల్ వచ్చింది అనేది తెలిసినటువంటి ఉన్నటువంటి సత్యం. మళ్ళీ ఇక్కడ విష ప్రచారం ఏడుంది? చంద్రబాబు నాయుడు గారు ఎందుకంత బాధపడిపోతుండ్రు? దాన్ని కలిసికట్టుగా తిప్పికొట్టాలనేటువంటి మాట ఎందుకంటుండ్రు? మనకేం అర్థం కావడం లేదు. ఇంకా రెండో అంశం, రాష్ట్రంలో యూరియా కొరత. యూరియా కొరత ఉండేది వాస్తవం, 100% వాస్తవం. చాలా ఇబ్బందులు పడుతుండ్రు. నిన్న చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అనడం జరిగింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ రైతుల ముసుగులో వచ్చి ఏదన్నా హడావుడి చేస్తే తోలు తీస్తామని. అంటే చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు పొలాలు ఉండవా? వాళ్ళు రైతులు కాదా? వాళ్ళ పొలాలకు యూరియా అవసరం ఉండదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయిండొచ్చు, కానీ రైతుల ముసుగులు ఏంది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి వాళ్ళు రైతులు లేరని మీరు అనుకుంటున్నారా? ఇందులో విష ప్రచారం ఏడుంది? ఇంకా సుగాలి ప్రీతి అంశం. సుగాలి ప్రీతి అంశం 2017లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే జరిగినటువంటి సంఘటన. అప్పుడు ఏమేగా నేను పట్టించుకోలేదు. తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఆమెకు న్యాయం చేయలేకపోయినా కొంత ఆర్థిక భద్రత పరంగా ప్రభుత్వం పరంగా చాలా వరకు చర్యలు తీసుకున్నది. ఒకరికి ఉద్యోగం ఇచ్చింది, 5 సెంట్ల పొలం ఇచ్చింది, 5 ఎకరాల వ్యవసాయ భూమి ఇచ్చింది, చేయగలిగినంత చేసిండ్రు. కేసును కూడా సిబిఐకి రికమెండ్ చేయడం జరిగింది. కాకపోతే సిబిఐ వాళ్ళు అప్పుడు మాకు సరైనటువంటి సిబ్బంది లేదు, మేము చేయలేమని వాళ్ళు పక్కన పడేసిండ్రు. మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం ఏదో సిబిఐకి అప్పగిస్తున్నామని చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకున్నారనేటువంటి విషయం మనకు తెలుస్తుంది. ఇక్కడ ఈ మూడు అంశాలలో ఎక్కడే కానీ విష ప్రచారం ఎక్కడుంది, దుష్ప్రచారం ఎక్కడుంది అనేది ఎవరికి అర్థం కావడం లేదు. అంటే ఇక్కడ మనకు క్లియర్గా అర్థమైంది ఏంటంటే వాళ్ళ ప్రభుత్వాన్ని ఎవరు విమర్శించకూడదు, వాళ్ళు ఏ విధంగా చేసినా విమర్శించకూడదు, తప్పులు జరుగుతున్నా కళ్ళ ఎదుట కనపడుతున్నా కూడా విమర్శించకూడదు అనేటువంటి ఒక నిర్ణయానికి రావడం వల్లనే ఇలాంటి ఆలోచన వచ్చి ఉంటుంది. ఇప్పుడు ఒకటి ఏదైనా సమాజంలో జరుగుతుంటుంది, ప్రజలకు తెలుసు కదా ఇది నిజమా అబద్ధమా అనేటువంటి విషయము. ఈ మూడు సంఘటనలు కూడా నిజమే కదా. ఈ మూడు సంఘటనల్లో మీ వైపు నుంచే కదా తప్పు ఉండేది. మరి ఎక్కడ దుష్ప్రచారం ఉంది అంటే ఎన్నికల్లో గెలవడానికి కలిసి వచ్చిండ్రు, ఇప్పుడు మీ ప్రభుత్వం చేస్తున్న తప్పులను కప్పిపుచ్చుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ఎదురుదాడి చేయడానికి కూడా కలిసికట్టుగా ఎదురుదాడి చేయాలి, అబద్ధాలు చెప్పాలి, సమాజాన్ని మోసం చేయాలి అనేటువంటి ఒక నిర్ణయం రాజకీయంగా ప్రజలు ఏ విధంగా ఆలోచిస్తారో చూద్దాం.